ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాశి చక్రాలు డబ్బు ఎక్కువగా ఖర్చు చేస్తారు వారి జీవితంలో. మరి ఆ రాశి చక్రాలు ఎవరో తెలుసుకుందాం ఈ వీడియోలో. మీరు ఎక్కువ డబ్బు ఖర్చు చేస్తున్నారా? మీరు బాధ్యతారహితంగా డబ్బు ఖర్చు చేస్తున్నారు, లేదా మీ డబ్బు ఖర్చు చేయడానికి మీకు చాలా మంచి కారణాలు కూడా ఉంటాయి. కానీ అది పట్టింపు లేదు, ఎందుకంటే అది మీకు తెలియక ముందే పోతూ ఉంటుంది. అంటే మీరు అధికంగా ఖర్చు చేసే రాశి చక్రాల్లో ఒకరిగా ఉండవచ్చు. అదృష్టవశాత్తు జ్యోతిష శాస్త్ర ప్రకారం అలా నీటిలా డబ్బును ఖర్చు చేసేవారు ఎవరో తెలుసుకోవడానికి మనకు సహాయపడుతుంది జ్యోతిష శాస్త్రం. కొన్ని రాశి చక్రాల వారు వారు సంపాదించే ప్రతి పైసాను ఆదా చేస్తే మరియు వారి డబ్బును ఖర్చు చేయడానికి అనేక విభిన్న పద్ధతులను ఉపయోగిస్తూ ఉంటారు. వారు ఎంత ప్రయత్నించినా డబ్బు ఖర్చు చేయకుండా ఉండలేరు. జాతక ప్రకారం వారు వెంటనే ప్రతిదీ ఖర్చు చేస్తూ ఉంటారు. కొన్ని రాశి చక్రాల వారు వారు సంపాదించే ప్రతి పైసాను ఆదా చేస్తూ ఉంటారు మరియు వారి డబ్బును ఖర్చు చేయడానికి అనేక విభిన్న పద్ధతులను ఉపయోగిస్తూ ఉండగా మరికొందరు ఉంటారు, వారు ఎంత ప్రయత్నించినా డబ్బు ఖర్చు చేయకుండా ఉండలేరు. జాతకం ప్రకారం కూడా వారు వెంటనే ప్రతిదీ ఖర్చు చేసేస్తూ ఉంటారు. అధికంగా ఖర్చు చేయడం అంటే మీకోసం మరియు మీ ప్రియమైన వారి కోసం వస్తువులు కొనడం కాదు. మీరు దాతృత్వానికి ఎక్కువ ఇవ్వడం ద్వారా అధికంగా ఖర్చు చేయవచ్చు. ఇది విరాళం లేదా సహకారం అందించడానికి ఒక ఉదార స్వభావంగా ఉండవచ్చు, కానీ అది మిమ్మల్ని బాధించే బ్యాంక్ బ్యాలెన్స్ లేనప్పుడు కాదు. మీరు ఎక్కువ డబ్బు ఖర్చు చేసినప్పుడు మీకు చాలా డబ్బు ఉన్నప్పటికీ మీరు చేస్తున్న చివరి పని పొదుపుగా లేదా ఆర్థికంగా ఉండాలి. ఎక్కువ డబ్బులు ఖర్చు చేయడంలో కొంతమంది విలాసవంతమైన బహుమతులు ఇవ్వడం లేదంటే ఇతర పెద్ద ఖర్చులు చేసే పనులు చేయడానికి ముందుకు వెళుతూ ఉంటారు. మరి మన రాశి చక్రాల ప్రకారం ఎవరు ఏ రాశి వారు ఎక్కువ ఖర్చుతో కూడుకున్న అర్థం పర్థం లేని పనులు చేస్తూ ఉంటారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కష్టపడి సంపాదించిన డబ్బును విశ్వసించే చాలా మంది ఖర్చు చేయడానికి ముందు చాలాసార్లు ఆలోచిస్తూ ఉంటారు. నిర్లక్ష్యంగా ఖర్చు చేయడానికి వారు అస్సలు ఇష్టపడరు. అందువల్ల కష్టకాలంలో ఉపయోగపడుతుందని దాచుకోవాలని కోరుకునే వ్యక్తులుగా వారు తరచూ కనిపిస్తూ ఉంటారు. మరి ఈ రాశి చక్రాల ఆధారంగా ఎవరు ఉంటారు, మరి పన్నెండు సూర్య సంకేతాలలో ఏది నిర్లక్ష్యంగా డబ్బును ఉపయోగిస్తారనేది తెలుసుకోవచ్చు. ముందుగా మేషరాశి. మేషరాశి వారు కష్టపడి పనిచేసే వ్యక్తులు మరియు వారి ఆర్థిక సమస్యలతో వారు అరుదుగా ఉంటారు. వీరు చాలా బాగా సంపాదిస్తారు. అందువల్ల వారు ఇష్టపడే విషయాలపై ఏదైనా కావాలనుకుంటే దాన్ని వెంటనే పొందుతారు. డబ్బు విషయంలో ఏమాత్రం ఆలోచించరు, రాజీ పడరు. ఇప్పుడు వారు నిత్య అవసరాల కోసం ఖర్చు చేయకపోవచ్చు. అందువల్ల వారి ఖర్చులను తెలివిగా నిర్వహించడం వారికి సవాలుగా అనిపిస్తుంది. వీరు ఎక్కువసేపు ఏదైనా కొనడం గురించి ఆలోచిస్తే అది దాని ఆకర్షణ కోల్పోతారు. కాబట్టి వారు దానికి అవకాశం ఇవ్వరు. ఇక సింహరాశి. సింహరాశి వారు మేషరాశి వారి మాదిరిగా కాకుండా సింహరాశి వారు బాగా సంపాదిస్తారు, కానీ దాన్ని నిర్వహించడం చాలా సవాలుగా అనిపిస్తుంది. వారు హఠాత్తుగా కొనుగోలు చేసేవారు మరియు తరచూ విలాసాల వైపు ఆకర్షితులు అవుతారు. అది ఉపయోగపడకపోవచ్చు. అనవసరమైన వస్తువులపై ఖర్చు చేయడమే కాకుండా సింహరాశి వారు తరచుగా అవసరమైన వారికి చేరువవుతూ ఉంటారు. విలాసవంతమైన జీవన శైలిని గడుపుతారు. వీరు ఎంత సంపాదించినా ఖర్చు చేయడంలో కూడా అంతే ఖర్చు చేసే అలవాట్లు తరచుగా నియంత్రణలు అయితే ఉండవు. ఇక మిథున రాశి. మిథున రాశి వారు ఆదా చేయడానికి చాలా ముఖ్యమైన కారణం ఉంటే తప్ప వారు ఎక్కువ డబ్బు ఖర్చు చేయడానికి ముందుకు వెళతారు. వారు అనవసరమైన కొనుగోలుకు కూడా బలైపోతూ ఉంటారు. స్వచ్ఛంద సంస్థలకు ఇవ్వడంలో చాలా ఉదారంగా ఉంటారు మరియు వారు అందమైన వస్తువులను కలిగి ఉండటానికి మరియు ఆనందించడానికి ఇష్టపడతారు. మిథున రాశి వారి జీవితంలో అన్ని చక్కటి వస్తువులను ఆస్వాదించడానికి ఇష్టపడతారు మరియు వారు డబ్బు ఖర్చు చేసే ఆనందం విలువైనది అని భావిస్తూ ఉంటారు. ఏదేమైనా ఖర్చు చేసిన తర్వాత మరింత బాధ్యతాయుతమైన విచారం కలిగి ఉంటారు మరియు కొన్ని వస్తువులను తిరిగి ఇవ్వాలని అని అనుకుంటారు. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారు ఈ జాబితాలోకే వస్తారు. వీరు అగ్రస్థానంలో లేరు, కానీ డబ్బు ఉన్నంత వరకు అది అయిపోయే వరకు ధారాళంగా దాన్ని ఉపయోగిస్తూనే ఉంటారు. తర్వాత తిరిగి పొందుతారు. వీరు ఎక్కువగా విమానం టికెట్లు, హోటళ్లు మరియు ఫ్యాన్సీ భోజనం వంటి వాటి కోసం విపరీతంగా ఖర్చు చేస్తారు. సమస్య ఏమిటంటే వారు తమ ఖర్చులను పొదుపు చేయరు మరియు కొన్నిసార్లు వారు డబ్బును వేగంగా నింపడానికి లేదా దాని పర్యవసనాలను అనుభవించడానికి మార్గాలను కనుగొనవలసి ఉంటుంది. ఇక కుంభరాశి. కుంభరాశి వారు కొత్త ఎలక్ట్రానిక్ వస్తువులు, కొత్త వ్యాపారాలు మరియు పర్యావరణ మరియు మానవత కారణాలకు విరాళాలు ఇవ్వడానికి ఎక్కువగా ఇష్టపడతారు. వీళ్ళు కొత్త ఆవిష్కరణలు మరియు ఉత్పత్తుల్లో ఎక్కువ డబ్బు పెట్టుబడి పెట్టే వ్యక్తుల రకం ఈ రాశి వారు. కొన్నిసార్లు ఈ పెట్టుబడులు చెల్లించబడతాయి, కానీ ఇతర సమయాల్లో ఇది కేవలం నష్టంగా ఉంటుంది. అయినప్పటికీ వారు పెద్దగా వెళ్ళగలిగే వాటిలో పెట్టుబడిదారులే అని ఆలోచిస్తూ వారికి సంతోషంగా ఉండగలుగుతారు. ఇక మీనరాశి. మీనరాశి వారు డబ్బును ఆకర్షించే గుణం అలాగే సంపాదించే గుణం ఆర్థికంగా చాలా బాగుంటుంది. అయినప్పటికీ డబ్బును ఆదా చేయడం వారు సవాలుగా భావిస్తారు. ఎందుకంటే వారు ఖర్చు చేయడానికి ముందు ఆలోచించరు మరియు వారి ఈ అలవాటు వారి జేబుల్లో చిల్లు వేయబడుతూ ఉంటుంది. వీరు చాలా దయగలిగిన వారు మరియు అమాయకులు. ఎవరైనా కష్టంలో ఉన్నారంటే వెంటనే ఆలోచించకుండా దాన ధర్మాలు చేసేస్తారు. ఆ డబ్బులు తిరిగి వస్తాయా రావా అని కూడా ఆలోచించరు. అందువల్ల మీనరాశి వారు మొత్తం ఖర్చుతో కూడుకున్నవి అని చెప్పడం తప్పు కాదు. అయినప్పటికీ వారు ఎంత ఖర్చు పెట్టినా కూడా దానికి తగ్గట్టుగా మరి తిరిగి సంపాదించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి ఈ రాశి చక్రాల వారు డబ్బును ఎక్కువగా ఖర్చు చేసే రాశి చక్రాలుగా ఉంటారు. సో ఫ్రెండ్స్, ఇందులో మీ రాశి ఏదైతే ఉందో ఇందులో ఒకసారి మీ రాశిని గమనించి ముందుకు వెళ్ళాలి. ఇది రాశి చక్రాలను బట్టి ఆస్ట్రాలజీ ప్రకారం చెప్తున్న విషయం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.